గోవిందరాజస్వామి వారి సన్నిధానం పరమ పవిత్రమైన సన్నిధానం. ఈరోజు గోవిందరాజస్వామి వారి పుష్కరిణిలో కళాకారులమైన మాకందరికీ తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో కళాకారులు అందరికీ కూడా డ్యూటీ వేశారు. ఈరోజు ఏ కుళ్ళాయప్ప గారు హార్మోనియంపై వారి సహకారం, మృదంగంపై are Munikrishnaiah గారు వారి సహకారం, పి మంజుల గారు శృతి అండ్ రిధంపై వారి సహకారం, హరికథాగానం చేయడానికి టి లక్ష్మీరాజ్యం అనే నాకు అవకాశం కల్పించిన అన్నమాచార్య ప్రాజెక్టు అధికారులకు, టీటీడీ పాలకవర్గం వారికి అందరికీ కూడా పేరు పేరున మా కళాబృందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ,
వన్ మినిట్ చాలంట. Ten minutes.
స్వామివారు ఎంత గొప్ప ఉదారమైన మనస్సు కలిగిన వాడో,
అంకుల్ చెప్పింది టెన్ మినిట్స్. నేను ఎలా ఎల్లో సరే.
గొప్ప మనస్సుతో ప్రార్థన చేసిన వారి ఆర్తులందరినీ కూడా హక్కులు చేర్చుకొని కన్నులో పెట్టుకొని కాచి కాపాడుతున్న వెంకటేశ్వర స్వామి వారు ఎంత దయ కలిగిన వాడో భక్తులకు అర్థమవుతుంది. ఈరోజు కథాగానం పూజ్యులు పెద్దలు సభలో ఆహూనులైన వారందరికీ, ఆహూతులైన పెద్దలందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే చక్కని దూరశ్రవణ యంత్రం మైకు ఇక్కడ ఏర్పాటు చేసి దానికి చక్కగా ఆపరేట్ చేస్తున్నటువంటి మా సోదరి ముందే రాసి పెట్టి ఉంటారు. సంతానము లేక ఎన్నో అష్టకష్టాలు పడి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో సంతతి పొందిన వారు మహాభక్తులలో ఒకడైనటువంటి వాడు భక్త చంద్రహాసుడు. అంత గొప్పవాడు. చిన్న వయస్సులోనే,
అంటే నీళ్ళు చూపించే నీళ్ళు పోయేది.
బాల్య దశలోనే అమ్మవారి కృపకు అనుగ్రహానికి పాత్రుడైన వాడు, అమ్మవారి దయను పూర్తిగా చూరగొన్నటువంటి వాడు చంద్రహాసుడు. అదే ఈనాటి కథ.
పక్క చేసండి.
ఈనాటి కథ భక్త చంద్రహాస. బాల్యంలో తను ఎన్ని బాధలు అనుభవించి అమ్మవారికి దగ్గరయ్యాడో ఆ కథా సారాంశమే ఈనాటి కథగా.
స్టాండ్ స్టాండ్ పెట్టి కూర్చోండి కదా, కొంచెం తగ్గించు
చంద్ర మోక్షదాయకము చంద్రహాస శుభచరిత చంద్రాశ్రయకము మోక్షదాయకము.
అంతే కదా.
ఇంద్ర భోగ ఐహిక సాధనము.
చాలు, ఆపే.
చంద్రభోగ ఐహిక సాధనములు కృష్ణార్థము వ్రత చరిత చరితము.